ఇప్పుడు జరుగుతున్న చర్చలో రెండు రకాల ఆరోపణలు కదా మెయిన్. వాటిలో ఒకటి దేవుళ్ళ మీద చేసిన కామెంట్స్ అండ్ ప్రవచనకర్త మీద చేసిన కామెంట్స్, శివాజీ మీద చేసిన కామెంట్స్, ఇవి లేటెస్ట్ ఇష్యూ. అయితే ఇప్పుడు కొత్తగా బయటకు వచ్చింది ఏంటి అంటే, ఇతను ఒక 14 ఏళ్ల అమ్మాయిని వేరే దేశంలో ఎక్స్ప్లాయిట్ చేశాడు అనేది చాలా తీవ్రమైన అలిగేషన్. రకరకాల మాటలు, ఆటగాడు అనే కామెంట్స్, అతనికి ఏదో బిరుదులాగా ఫీల్ అవడము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఒక 14 year girl issue అనేది చాలా పెద్ద విషయం అది. సో అది కొన్ని ఆడియోస్ వినిపిస్తున్నాయి, బట్ అవి నిజంగా అథెంటిక్గా, వాటి మీద ఇతని కామెంట్స్ ఏంటి, దాని మీద యాక్చువల్గా చట్టపరంగా చాలా సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఇంత ఇన్ఫ్లుయెన్సర్గా ఉంటూ ఇలాంటి పనులు ఇతను చేస్తున్నాడా అని చెప్పి. సో నిజంగా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు ఈ మొత్తం కేసును కనుక సీరియస్గా తీసుకుంటే ఆ పర్టికులర్ ఇష్యూని చాలా సీరియస్గా తీసుకోవాలి. అండ్ గతంలో సిపి సజ్జనార్ గారు, ఇప్పుడు హైదరాబాద్ పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారు, ఇతను కలిసి కూర్చొని బెట్టింగ్ యాప్స్ మీద సజ్జనార్ గారిని అన్వేష్ ఇంటర్వ్యూ కూడా చేశారు. కాబట్టి అప్పుడు బెట్టింగ్ యాప్స్ మీద ఎంత సివియర్ యాక్షన్ తీసుకోవడం జరిగిందో, ఇప్పుడు వస్తున్న ఈ అలిగేషన్స్ మీద కూడా యాక్షన్ తీసుకోవాలి, ముఖ్యంగా 14 year గర్ల్కి సంబంధించి. లేకపోతే దాని మీద ఇన్వెస్టిగేట్ చేయగలగాలి, అసలు ఏం జరిగింది, ఎక్కడ జరిగింది అనేది.
నమస్తే ఫ్రెండ్స్, Naa Anveshana ఇష్యూ, ఈ ఇష్యూ మీద నా అభిప్రాయం ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. నేను ఇంతకు ముందు వీడియోలోనే చెప్పాను, కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల ఒక పెద్ద బ్రేక్ తీసుకుందామని అనుకున్నా, అసలు వీడియో చేయాలి అని అనుకోలేదు. సో మళ్ళీ మెల్లమెల్లగా బ్యాక్ అవుతున్నాను. సో ఈ గ్యాప్లో ఇది చాలామంది అడిగారు కాబట్టి, అండ్ వాళ్ళు అడగడానికి ఒక పెద్ద రీజన్ ఉంది కాబట్టి నేను మళ్ళీ ఇది నా అభిప్రాయం ఏంటి అనేది ఇలా ఒక ఇన్స్టెంట్ వీడియోలో, దీంట్లో నేను రెగ్యులర్గా చేసే టైప్ వీడియో కాదు ఇది, దీంట్లో ఏమీ రీసెర్చ్ ఉండదు, దీంట్లో ఏమీ ఎడిటింగ్ ఉండదు, ఏముండదు. నేను డైరెక్ట్గా మీతో మాట్లాడుతున్నాను, మాట్లాడాలి అని అనుకుంటున్నాను, మాట్లాడుతున్నాను అంతే. సో అందరూ ఎందుకు నన్ను రెస్పాండ్ అవ్వమని అడుగుతున్నారు అంటే, నేను గతంలో ఈ అన్వేష్ గారిని ఇంటర్వ్యూ చేశాను, లైవ్లో మాట్లాడడం జరిగింది. సో నేనంతట నేను అతన్ని అప్రోచ్ అయ్యి నాకు లైవ్ ఇవ్వండి ఇలా అడగలేదు. ఆయన నేను అప్పుడు బెట్టింగ్ యాప్స్ ఇష్యూని ఆయన చాలా ముందుకు తీసుకెళ్లారు, చాలా ఫైట్ చేశారు. ఇప్పుడు betting apps promotions, influencers, celebrities Telugu రాష్ట్రాల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా చేయట్లేదు. అలా చేయకుండా ఆపేయడానికి, వాళ్ళ మీద కేసులు బుక్ అవ్వడానికి, ఇది కేంద్ర స్థాయిలో చాలా పెద్ద సంచలనం సృష్టించడానికి ఇప్పటికీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన సెలబ్రిటీస్ విజయ్ దేవరకొండ కానీ, లేకపోతే మంచు లక్ష్మి లాంటి వాళ్ళు, అండ్ బయా సన్నీ యాదవ్ లాంటి వాళ్ళు అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడానికి, అండ్ హర్షసాయి లాంటి వాళ్ళు ఇప్పటికీ తెలుగులో కనిపించకుండా పోవడానికి పెద్ద రీజను దాని వెనకాల ఉండే ఏకైక వ్యక్తి ఈ Naa Anveshana. సో అంత చేశాడు. ఎందుకంటే అవి నాశనం చేసిన జీవితాలు చాలా ఎక్కువ. ఒక్క తెలంగాణలోనే ఒకే ఒక 1 ఇయర్లో 1000 మంది దాకా చిన్న చిన్న పిల్లలు చనిపోయారు ఈ బెట్టింగ్ యాప్స్ బారిన పడి కోట్ల రూపాయలు పోగొట్టుకొని. అలాంటి బాధితుడితో నేను ఇంటర్వ్యూ కూడా చేశాను. ఆ తర్వాత వీటి వల్ల వీటిని ఎట్లా కట్టడి చేయొచ్చు, గవర్నమెంట్ ఏం తీసుకోవచ్చు, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి, ఎంతమంది ఎలా చేస్తున్నారు అని చెప్పి ఇంకొక వీడియో కూడా చేశాను. అట్లా వీడియోలు చేసినప్పుడు అవి ఆయనకి నచ్చి అప్పుడు ఆయన నన్ను కాంటాక్ట్ అవ్వడం జరిగింది. అప్పుడు దాని మీద మాట్లాడమని చెప్పి నేను అడిగితే ఆయన అలా ఆ లైవ్ ఇవ్వడం జరిగిందనమాట. ఆ లైవ్ చేసాం మేమిద్దరం కలిసి. సో ఆ లైవ్ చూస్తే మీరు కనుక నేను దాంట్లో బెట్టింగ్ యాప్స్ గురించి ఆయనతో మాట్లాడడం కంటే కూడా ఆయన భాష గురించి, ఆ మనిషి నాకు మొదటి నుంచి ఆయన ప్రపంచ యాత్రికుడుగానో లేకపోతే ఆయన ఇన్ని దేశాలు అన్ని దేశాలు తిరిగాడనో నాకు పెద్దగా తెలీదు. నాకు Naa Anveshana తెలిసిన ఏకైక కారణం అతను బెట్టింగ్ యాప్స్కి అగైనెస్ట్గా చేస్తున్న ఒక యాక్టివిస్ట్గా నాకు తెలిసాడనమాట. అలా తెలుసు. ఆ రెస్పెక్టు అప్పుడు ఉంది, ఇప్పుడు కూడా ఉంటుంది, రేపు కూడా ఉంటుంది. అంత పెద్ద ఫైట్ ఎవరూ చేయలేదు. దానికి రకరకాల కారణాలు ఎవరైనా చెప్పచ్చు, కానీ చాలామంది జీవితాలు పోయాయి, దానివల్ల జరిగిన డ్యామేజ్ చాలా ఎక్కువ కాబట్టి అవి ఈరోజు ఎవరు చేయకుండా చేయగలిగాడు ఈ అన్వేష్. సో అందువల్ల ఆ లైవ్ నేను చేశాను. ఆ లైవ్లో కూడా అతని వీడియోస్ చూస్తూ అది చేయడానికంటే ముందు అండ్ ఆ క్రమంలో చేసినప్పుడు అతని భాష భయంకరమైన అభ్యంతరకరంగా అనిపించేది. సాధారణంగానే నాకు బూతులు మాట్లాడే వాళ్ళు ఉంటే పరమ పరమ అసహ్యం, చాలా చాలా అసహ్యం. సో అట్లాంటి వ్యక్తితో లైవ్ చేయాలి అనుకున్నప్పుడు నేను ముందే అతనికి కండిషన్ పెట్టాను, ఈ లైవ్లో ఒక్క తప్పుడు మాట మీరు మాట్లాడకూడదు. ఎందుకంటే మీరు మాట్లాడే ప్రతి మాట కూడా మీరు ఏ బూతు తీసుకున్నా మెజారిటీ జనం ఉపయోగించే సోకాల్డ్ బూతు పదాలన్నీ కూడా ఆడవాళ్ళ శరీర అవయవాలు, ఆడవాళ్ళకి సంబంధించినవే. అలాంటివి మీరు మాట్లాడకూడదు. మీరు నేరుగా మాట్లాడడం మానేయకపోతే నా లైవ్లో అయితే అసలు మాట్లాడకూడదు అని చెప్పాను. ఆయన కూడా ఒప్పుకున్నారు. సో చాలా హెల్దీగా జరిగింది. అండ్ ఇదే కాదు, ఆయన మిగతా ఆడవాళ్ళతో కూడా రెగ్యులర్గా లైవ్లు చేస్తుంటారు. వాటిలో కూడా నార్మల్ లాంగ్వేజ్లోనే ఆయన మాట్లాడుతుంటారు. సో అదనమాట. అప్పుడు నేను పదే పదే అడిగిన విషయము, మీ భాష ఎందుకు ఇంత అభ్యంతరకరంగా ఉంటుంది అంటే, వాళ్ళు నన్ను తిడితే నేను వాళ్ళని తిడతాను, నేను రాక్షసులతో పోరాడుతున్నాను అండ్ నేనేమి గాంధీ మహాత్ముని కాదు, నేను చాలా పర్ఫెక్ట్గా అన్నీ ఉండడానికి అని చెప్పి ఆయన చెప్పారు. ఒకసారి చూడండి మీరు కావాలంటే.
ఒక్కొక్క దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశం గురించి చెప్పేటప్పుడు, ఆ దేశం గురించి చెప్తూ మన దేశంలో ఉండే యువతని కంపేర్ చేసి చెప్పేటప్పుడు ఎంత స్ఫూర్తిదాయకంగా, మీరేమి మాలాగా స్క్రిప్ట్ వర్క్ చేసి ఎదురుగా ప్రాంప్ట్ పెట్టుకొని ఏమి మాట్లాడరు, అలవోకగా మాట్లాడుతున్నా మోస్ట్ ఎంగేజింగ్ గా ఏమీ తెలియని వాళ్ళకి అర్థమయ్యేలాగా చేస్తున్న, క్రియేట్ చేస్తున్న ఇంపాక్ట్ విపరీతమైన ఇంపాక్ట్.
ఒక్కొక్క కథ. ఆ! లేదు. ఓహ్! యాహ్!
ఇదంతా ఒక కోణం అయితే, ఒకసారి అన్వేష్ ట్రిగర్ అయితే ఎందుకు పచ్చి బూతులు మాట్లాడతాడు?
ఆ! వద్దండి.
ఇప్పుడు మీ మీద నేను wait wait wait, let me finish, let me finish.
అవునండి.
Post పెడితే 90% ఈ క్వశ్చన్ అడగమని పెట్టిన వాళ్ళే ఉన్నారు. అన్వేష్ గారు అంటే చాలా అభిమానం ఉంది, ఎందుకు ఆయన బూతులు ఎందుకు మాట్లాడాలి?
నాకు
అది కూడా ఉమెన్ ని చాలా దారుణంగా చిత్రీకరించేలాగా ఎందుకు మాట్లాడతారు?
నన్ను తిడుతున్నాడు కదా! నన్ను తిడుతున్నప్పుడు వాళ్ళని తిట్టకూడదా?
అది ఒకటి కొనుక్కోమని చెప్పండి వాళ్ళు
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను గాంధీ మహాత్ముడిని కాదు. నువ్వు మా అమ్మని తిడితే నేను మీ అమ్మని తిడతారా బాయ్. గాంధీ మహాత్ముని కాదండి.
అందరూ దాని
నేనేమో ఫైటింగ్ చేసింది గాంధీ మహాత్ముని పిల్లలతో కదా, రాక్షసులతో చేస్తున్నాను. మీకేంటి రాక్షసులతో? వాళ్ళందరూ రాక్షసులు. ఈ ఇమ్రాన్ గాడు కానీ బయ్యస్ అనే రాక్షసులు, దొంగ నా కొడుకులు. ఏది ఇన్ని వేల కోట్లు దోచుకుంటుంటే మీరేం చేస్తున్నారు?
లేదు లేదు లేదు.
నాకు సహనం తక్కువ అండి. అవన్నీ ఎందుకు? నాకు పైల్స్ ఉన్నాయి, నాకు పిలకలు టచ్ అయితే నేను విన్నాను, నాకు బీపీ ఉంది, ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు ఉన్నోడితో యుద్ధం చేయకూడదు. నేను పోలీసులు చెప్పినా ఇదో చెప్తాను, తప్పే ఉంది. నాకు కోపం వచ్చింది, తిట్టాను. నీ కోపం వస్తే నువ్వు తిట్టవా? ఎన్ని మంది సీఎంలు తిట్టలేదు? ఎన్ని మీకు ఆన్లైన్లో ఎన్ని మంది చూపిస్తాం? దాని మీద వెయ్యండి, తర్వాత నా మీద వెయ్యండి. దానికి శిక్ష ఉంటే నేను అనుభవిస్తాను. నేను అయ్యో నేనే వచ్చి లొంగిపోతానబ్బా. దానికి ఏమైనా శిక్షలు ఉంటే నేనే అనుభవించుకుంటాను. తిట్టిన దానికి శిక్షలు ఎక్కడ లేవు. నేను పబ్లిక్గా తిట్టాను, దేని విషయంలో తిట్టాను, ఏ పాయింట్ ఆఫ్ విషయంలో తిట్టాను? ఎండ్ ఆఫ్ the day 40 రోజులు ఒక యుద్ధం నాకు ఇంపార్టెంట్, అది అవేర్నెస్ ఇంపార్టెంట్. దాంట్లో నేను ఏదైనా చేసుకుంటాను. నాకు కావాల్సింది అవేర్నెస్ చేసే పద్ధతి.
అప్పుడు నేను అతని భాష మీద అంత పెద్ద ఎత్తున నిరసన, అభ్యంతరము ఆ లైవ్లో వ్యక్తం చేసినప్పుడు చాలామంది అతను చాలా మంచోడు కదా, మీకు అతని భాష అభ్యంతరం అయితే అవ్వచ్చు, మరి దాన్ని లైవ్లో పదే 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 అతన్ని అడిగి ఎందుకంత ఇబ్బంది పెట్టడము, అది అవసరమా, అంత ట్రిగర్ చేయడం అవసరమా, దాని గురించి లైట్ తీసుకోవచ్చు కదా అతని భాషని అని అన్నారనమాట. కానీ పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో చాలా పెద్ద వ్యక్తులు మాట్లాడే భాషని ఎప్పుడూ లైట్ తీసుకోకూడదు. అది బాలకృష్ణ మాట్లాడినా, యాక్టర్ శివాజీ మాట్లాడినా, అండ్ Naa Anveshana లాంటి ఇట్లాంటి ఇన్ఫ్లుయెన్సెస్ మాట్లాడినా అది ఎట్టి పరిస్థితుల్లోనూ లైట్ తీసుకోకూడదు. ప్రాబ్లమాటిక్గా ఆ లాంగ్వేజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనం దాన్ని ప్రాబ్లమాటిక్గానే చూడాలి. అది Naa Anveshana విషయంలో అందరూ ఆ ప్రాబ్లం ఏంటి అనేది ఇప్పుడు చూస్తున్నారు. అతను చాలామందిని తిట్టినప్పుడు అతన్ని ఒక ఆటగాడిగా ప్రొజెక్ట్ చేశారు. కానీ అతను అటు తిరిగి ఇటు తిరిగి మెజారిటీ జనం ఎవరినైతే చాలా ఎక్కువ గౌరవిస్తారో అండ్ కోట్లాది మంది ద్రౌపదిని, సీతాదేవిని పూజిస్తారు. సో వాళ్ళ దగ్గరికి కూడా అదే రకమైన భాషని తీసుకొని రావడము, ఒక రకమైన రాంగ్ ప్రొజెక్షన్ వచ్చేసరికి అంటే అది కంట్రోల్ తప్పిపోయింది. కంట్రోల్ తప్పిపోయే స్టేజ్ వచ్చినప్పుడు ఇప్పుడు ఒక క్యాంపెయిన్ స్టార్ట్ చేశారు. Unsubscribe Naa Anveshana అనే క్యాంపెయిన్ స్టార్ట్ చేయడము, ఆల్రెడీ 5-6 లక్షల మంది సబ్స్క్రైబర్స్ తగ్గిపోవడము, ఇది జరుగుతూనే ఉంది ఒకవైపు. సో ఇలా జరుగుతున్నా కూడా అతను మాత్రం ఎక్కడా తగ్గట్లేదు. అతను దేశముదురు కాదు, ప్రపంచముదురు, ఎక్కడా తగ్గట్లేదు. అతను డాన్స్లు వేస్తూ వీడియోలు చేస్తున్నాడు, అందరినీ నేను ఆట ఆడుకుంటానని చెప్పి వీడియోలు చేస్తున్నాడు. సో నాకేం అర్థమైందంటే, ఇటు నా అన్వేషణని అర్థం చేసుకుంటే ఇది అతను కావాలని చేస్తున్నాడు అని అనిపించింది. అతనితో మాట్లాడిన వ్యక్తిగా, పరిచయం ఉన్న వ్యక్తిగా ఇదంతా కూడా అతని గేమ్ ప్లాన్. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఎవరు చేయరు, మానేశాడు బెట్టింగ్ యాప్స్ మీద చేయడము. ఆ తర్వాత మహాభారతం మీద కొన్ని ఎపిసోడ్లు చేశాడు, వాటికి అసలు వ్యూస్ ఏమీ రాలేదు. బట్ అవుట్ ఆఫ్ ప్యాషన్ అతను చేశారు. ఇప్పుడు ఏంటి అతనికి ఒక ఇమీడియట్గా వ్యూవర్షిప్ని పెంచి ఒక ట్రెండ్ చేసే సబ్జెక్ట్ ఏమైనా ఉంది అంటే అది శివాజీ ఇష్యూ దొరికిందనమాట. తన అభిప్రాయం చెప్పచ్చు, చాలామంది చెప్పారు, ప్రోగా చెప్పారు, యాంటీగా చెప్పారు. కానీ ఈయన దాన్ని ఎక్స్ట్రీమ్ లెవెల్లో ఎక్స్ట్రీమ్ అబ్యూజివ్ వర్డ్స్ యూజ్ చేశాడు. అక్కడ అతని అభిప్రాయం కాదు, ఇక్కడ అతను ప్రోగా చెప్పాడా యాంటీగా చెప్పాడా అనేది కనీసం ఎవరు చూడట్లేదు, చూడాల్సిన పని కూడా లేదు. ఆ ఎక్స్ట్రీమ్ లెవెల్లోకి తీసుకెళ్ళిపోయాక ఆ రకమైన వర్డ్స్ యూజ్ చేయడం ద్వారా అతను ఒక్కసారిగా మళ్ళీ ఇటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అండ్ సోషల్ మీడియాలో మొత్తం నా అన్వేషణ కనిపిస్తున్నాడు అనమాట. సో ఇది అతను కోరుకున్నది అనేది నాకు అనిపిస్తుంది. అతను కావాలనే మాటలు మాట్లాడి తన గేమ్ని తన వైపు నుంచి ఆడుతున్నాడు. అవన్నీ కూడా చివరికి తనకు వ్యూస్ వచ్చేలాగా ఒక ప్లాన్ చేసి ఇదంతా కూడా అతను చేస్తున్నాడు అని అనిపించింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ Aye Jude అనే వ్యక్తిని నేను ఇక్కడ తీసుకోవాల్సి వస్తుంది. సో ఇతని మీద అందరూ కౌంటర్ వీడియోస్ చేస్తున్నారు కదా, చాలామంది యూట్యూబర్స్ చేస్తున్నారు. ఎవరి మీద ఇతను నేరుగా స్పందించలేదు. అంటే వ్యూస్ మాత్రమే ఈ నా అన్వేషణకి ఎందుకు ఇంపార్టెంట్ అని చెప్పడానికి నేను ఇక్కడ Aye Jude గురించి మాట్లాడాల్సి వస్తుంది. చాలామంది కౌంటర్ వీడియోస్ చేశారు, కానీ Aye Jude అనే వ్యక్తి చేసిన ఒక వీడియో గురించి ఇతను ఒక 1 minute video, ఒక వార్నింగ్ టైప్ వీడియో రిలీజ్ చేశాడనమాట. మీ నాన్న ఐఏఎస్ ఆఫీసరు అండ్ మీ తమ్ముడు ఫణి హనుమంతు గతంలో జరిగిన వివాదం ఉంటుంది, నేను కూడా దాని మీద వీడియో చేశాను అప్పుడు. సో అండ్ నువ్వు కూడా గతంలో ఎలాంటి కంటెంట్ చేసావు, ఇవన్నీ చెప్తూ ఏజూడ్ని బెదిరించేలాగా ఒక వార్నింగ్ ఇచ్చేలాగా ఒక షార్ట్ రిలీజ్ చేయడము, ఆ తర్వాత వెంటనే అతను అన్వేషణ మీద చేసిన వీడియో రిమూవ్ చేయడము, ఇది జరిగింది. ఇక్కడ కూడా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నా అన్వేషణ అనే వ్యక్తి Aye Jude అనే వ్యక్తికి ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టే ఆ సబ్స్క్రైబర్స్ని తన వైపు తిప్పుకోవడానికి తన గేమ్ ప్లాన్లో భాగంగా ఆ వీడియో రిలీజ్ చేయడము, అతను అఫెండ్ అయ్యి తను చేసిన కాంటెంట్ తీసేయడము జరిగింది. సో తర్వాత ఏం జరిగింది, ఇతనికి కూడా ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. అంటే ఇక్కడ మనం కామన్ ఆడియన్స్గా లేకపోతే మీరు కామన్ ఆడియన్స్గా అర్థం చేసుకోవాల్సింది, కాంటెంట్ క్రియేటర్స్ మధ్య జరిగే ఫైట్ అన్నిసార్లు వాస్తవం కాదు. చాలాసార్లు అది నంబర్ గేమ్, చాలాసార్లు అది వ్యూయర్షిప్ గేమ్. ఇక్కడ Aye Jude అనే వ్యక్తి ఒక అనామకుడైతే Naa Anveshana అనే వ్యక్తి ఎట్టి పరిస్థితుల్లోనూ స్పందించడు. ఇతనికి కావాల్సింది ఒక పెద్ద చేప కావాలి, తిమింగలం కావాలన్నమాట. ఒక తిమింగలాన్ని కొడితే అతని వైపు ఉండే వాళ్ళందరూ కూడా ఇతని దగ్గరకు వస్తారు అనేది ఇతని గేమ్ ప్లాన్. సో అవతల వ్యక్తికి కూడా తిమింగలమే కావాలి. చిన్న చిన్న వాళ్ళు చాలామంది ఏ జూడ్ని కూడా ఎక్స్పోజ్ చేస్తూ వీడియోలు చేసినప్పుడు అతనేం స్పందించడు. కానీ ఇక్కడ దొరికాడు అండ్ అతనికి ఒక రీజన్ వచ్చింది, చాలామంది అతన్ని క్వశ్చన్ చేయడము, ఇలాంటి మల్టిపుల్ రీజన్స్ వల్ల అతను ఈ అన్వేష్ అనే వ్యక్తి మీద వీడియో చేయడము ఇది జరిగిందనమాట. ఒక ట్రెండ్ ఏంటంటే తిట్టడం ద్వారా వ్యూస్ వస్తాయి, చాలా అబ్యూజ్ చేయడం ద్వారా ఈజీగా వ్యూస్ వస్తాయి, పెద్దగా కష్టపడక్కర్లేదు వాటికి. దాన్ని కనుక ఆపగలిగితే అది సమస్యకి పరిష్కారం. యాక్చువల్గా చాలా ఎక్కువగా తిడితే చాలా ఎక్కువ వ్యూస్ వస్తాయి, చాలా ఎక్కువగా అటాక్ చేస్తే వ్యూస్ వస్తాయి. అండ్ జనాల్లో కూడా ఈ తిట్లకు సంబంధించి నిజంగా ఇవి చూస్తుంటే నాకు వీటిని అసలు ఎందుకు మనుషులు ఎందుకు పబ్లిక్ స్పేసెస్లో బూతులు ఎందుకు మాట్లాడతారు? సరే వాళ్ళు మాట్లాడారు, కింద కామెంట్స్ చేసేవాళ్ళు ఒక్కరు కూడా ఆ బూతుల్ని ఎందుకురా బాబు ఇంత పచ్చిగా మాట్లాడుతున్నావు నువ్వు, నీకేం అనిపించదా అట్లాంటివి మాట్లాడేటప్పుడు అని కూడా అనకుండా వాటిని ఎందుకు ఎంజాయ్ చేస్తున్నారు, ఎందుకు వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు అనేది తెలుసుకోవాలనిపించింది. నిజంగా నేను గూగుల్ చేసి తెలుసుకుంటే ఏమర్థమైందంటే లాజో చేజియా, ఇది ఒక సైకాలజీలో ఒక ప్రవర్తనకి పెట్టిన పేరు. ఒక ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు పచ్చి బూతులు మాట్లాడేసి దాని నుంచి బయటపడతారనమాట. చూసే వాళ్ళకు కూడా అంతే, సరే మాట్లాడేదో మాట్లాడేవాళ్ళు, మరి చూసే వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ఇటువైపు కూడా సేమ్ అట్లాంటి కండిషనే, మేము మాట్లాడలేనివి అవతల వాళ్ళు మాట్లాడుతున్నారు కాబట్టి ఒక మెంటల్ రిలీఫ్. ఇప్పుడు ఎవరి మీదో ఎవరికో కోపం ఉంటుంది, ఈ చూసే ఆడియన్ అతన్ని తిట్టలేడు నేరుగా. అదే ఎదురుగా ఒక వ్యక్తి నువ్వు తిట్టలేని అతను తిడుతున్నాడు అనుకోండి, నీ ఫ్రస్ట్రేషన్ని అతను రిలీవ్ చేస్తున్నాడు అనుకోండి, నిన్ను ఎంటర్టైన్ చేస్తున్నాడు ఒక రకంగా, అండ్ నువ్వు మాట్లాడలేనివి అతను మాట్లాడుతూ ఉన్నాడు కాబట్టి నీలో ఉండే ఈ లాజోచేజియా ఈ ప్రవర్తన అనేది అక్కడ సాటిస్ఫై అవుతుంది. ఈ జెన్జీ కిడ్స్ చాలా అధ్యయనాలు చెప్తున్నది కూడా, నేను చెప్తున్నది కాదు, వాళ్ళు ఎక్కువగా అబ్యూజివ్ లాంగ్వేజ్, ఈ foul language, F words, L words ఇవి మాట్లాడడాన్ని ఇష్టపడుతున్నారు. లేకపోతే ఎవరైనా మాట్లాడితే దాన్ని చూడ్డాన్ని ఇష్టపడుతున్నారు. సో వాళ్ళు ఇష్టపడుతున్నారు కాబట్టి కూడా వీళ్ళు మాట్లాడుతున్నారు. కాబట్టి ఇది నా అన్వేషణకు సంబంధించిన ప్రాబ్లం మాత్రమే కాదు, ఇది మన సోషల్ మీడియా ఏ ధోరణిలో చెడిపోతోందో మనం అర్థం చేసుకోవాల్సిన చాలా పెద్ద ప్రాబ్లం ఇది. ఇది ఎక్కడ మానుతారు, ఎప్పుడు మానుతారు? పబ్లిక్ స్పేసెస్లో ఇట్లా మాట్లాడకూడదు, ఎవరైనా మాట్లాడితే వాళ్ళని బుక్ చేస్తాము అనేలాగా ఎక్కువ మందిని అరెస్టులు చేయడము, ఎక్కువ మందిని బుక్ చేయడము, కేసులు పెట్టడము జరిగినప్పుడు సిస్టమ్ వెంటనే రియాక్ట్ అయ్యే ఒక సిస్టమ్, అంటే అంత ఈజీ కాదు, చాలా పెద్దది కదా సోషల్ మీడియా అంటే, మనం ఊహించలేనంత పెద్దది. ఎన్ని అరెస్టులను చేస్తారు వాళ్ళు కూడా. కానీ జరిగినప్పుడు చాలా పెద్ద పెద్ద కాంటెంట్ క్రియేటర్స్ని, చాలా పెద్ద పెద్ద వ్యక్తులు, చాలా పెద్ద సెలబ్రిటీసు, పెద్ద కాంటెంట్ క్రియేటర్సు, కోట్ల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళు లైన్ క్రాస్ చేస్తే కనుక వాళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి చట్టం. అప్పుడు మనం కొంచెం మార్పు ఏమైనా వస్తుందేమో ఆశించవచ్చు. సో ఇక్కడ Naa Anveshana భయపడుతున్నాడా ఇప్పటికైనా అంటే అతనేమీ భయపడట్లేదు. సబ్స్క్రైబర్స్ ఏమీ అతనికి వెళ్ళిపోతారు, మొత్తం జీరో అయిపోతానేమో అనే భయము అతనికి కూడా ఏమీ లేదు. అది సాధ్యమవుతుందా జీరో చేయడము అంటే జీరో చేయడం సాధ్యం కూడా కాకపోవచ్చు. బట్ ఆ ప్రభావం కొంతకాలం ఉంటుంది. అండ్ ఇంకేదైనా ఒక కొత్త ఇష్యూ వస్తే మళ్ళీ ఇదంతా మనం కాంటెంట్ ఫీల్డ్లో బతుకుతున్నాం కాబట్టి వేరే కంటెంట్ వైపు ఇదంతా కూడా మళ్ళీపోతుంది, అంతకు మించి ఏమీ జరగదు. సో ఇది నా అభిప్రాయం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you so much.